నమస్కారం, బీ న్యూస్ ఛానల్ కు స్వాగతం. నేను మీ సంధ్య. చికెన్ గుడ్లు కొనుగోలు తినడంపై వినియోగదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆహార కల్తీ నియంత్రణ శాఖ ఇన్స్పెక్టర్ నాగుల్ మీర్ పేర్కొన్నారు. విజయనగరం జిల్లా హోటల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో జరిగిన అవగాహన సమావేశంలో ఆయన స్పష్టం చేశారు. చికెన్ గుడ్లు వినియోగంపై అపోహలు తొలగించేందుకు మీడియా సహకారం కావాలన్నారు. రాష్ట్రంలో 3-4 జిల్లాల్లో మాత్రమే బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపించాయని, మిగిలిన అన్ని ప్రాంతాల్లో కోళ్లు బాగానే ఉన్నాయన్నారు. ఈ అవగాహన సమావేశంలో జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం శ్రీనివాసరావు, పూర్వ అధ్యక్షులు విశ్రాంత పశు వైద్యాధికారి బాబురావు, కార్యదర్శి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్గా 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ బర్డ్ ఫ్లూ గురించి ఎప్పుడైతే 2 నెలల నుంచి ఈ వార్తల్లో రావడం, ఈ పేపర్లో రావడం అయ్యి కొంతమంది భయపడడం జరుగుతుంది. అటువంటిది ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి ఎక్కడా కనిపించలేదు. కారణం ఏంటంటే మేము ఎప్పుడైతే బర్డ్ ఫ్లూ అని అన్నారో మేము హోటల్స్లో చికెను, లాలీపాప్స్, చికెన్ లెగ్స్ అనేది చికెను శాంపిల్స్ తీయడం జరిగింది. నాచారం ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది. దాని ల్యాబొరేటరీ గురించి రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. దానివల్ల ఏమీ లేదని రిజల్ట్స్ కూడా రావడం జరిగింది 2-3 రోజుల క్రితమే. అయితే ఈ 70 డిగ్రీస్లో ఏ ఆహారాన్నైనా సరే మించి చేసినటువంటి
ఆ ఎగ్స్ కానీ ఇవి ఇన్ఫెక్టెడ్ ఎగ్స్ కానీ బయటికి రాకుండా తగినటువంటి చర్యలు తీసుకుని ప్రభుత్వము వెంటనే స్పందించింది. దీంతో ఇప్పుడు ఆ వ్యాధి అక్కడ ఇన్ఫెక్టెడ్ ఏరియాలో తప్ప ఇతర ఏరియాలోకి స్ప్రెడ్ కాల. ముఖ్యంగా మనము మన ఉత్తరాంధ్ర జిల్లాలు చూసేటైతే మన ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ కేసు ఒక్కటి కూడా రిపోర్ట్ అవ్వాల. ఇది జూనాటిక్ అంటే మనుషులకు వ్యాపించినప్పుడు ఇది ఎలా వ్యాపించిందంటే మనము ఆ బర్డ్స్తో కాంటాక్ట్ అవ్వటం వల్ల కానీ, లేకపోతే ఆ సర్ఫేసెస్ బర్డ్స్ ఇన్ఫెక్ట్ అయిన బర్డ్స్ ఆక్యుపై చేసిన సర్ఫేసెస్ నుంచి కానీ, ఈ మనకి ఎయిర్ ద్వారా కానీ ఇది ఇన్ఫెక్ట్ అయింది. మనము పౌల్ట్రీ ఫారంలో ఉన్న వాళ్ళు కొంచెం పీపీఏ కిట్లు అవి వాడుకుని జాగ్రత్తగా పనిచేసుకుని వాళ్ళు ప్రివెన్షన్ మెజర్స్ తీసుకోవచ్చు. సరే, కామన్ మ్యాన్కి దీని యొక్క ఇబ్బంది ఏమిటి? కామన్ మ్యాన్కి ఈ మాంసం, కోడిగుడ్లు కానీ లేక ఈ మాంసం కానీ జనరల్గా ఈ వైరస్ వ్యాపించినప్పుడు గాలిలో కానీ తర్వాత ఇతరత్రా కానీ 70 డిగ్రీల సెంటీగ్రేడ్కి మించి బ్రతకదు.
మన ఇండియన్ కుకింగ్ దీనిలో మనము 100 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర సుమారుగా చికెన్ని 45 నిమిషాల సేపు వేడి చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వైరస్ ఆ చికెన్లో బ్రతకదు. అలాగే ఎగ్స్ కూడా మనము బాయిల్ చేయకుండా రా ఎగ్స్ తినము. కాబట్టి ఈ వ్యాధి మనుషులకు చికెన్ తినటం ద్వారా కానీ ఎగ్స్ తినటం ద్వారా కానీ వ్యాపించదని దృఢంగా చెప్పగలం, ఖచ్చితంగా చెప్పగలం.
పక్క హోటల్ ఇండస్ట్రీకి కానీ కూడా ఒక్కసారి అంటే బర్డ్ ఫ్లూ వ్యాధి వల్ల మన జిల్లాలోని ఎట్టి పరిస్థితుల్లోని ఏ రకమైన దాని తాలూకా ఇన్ఫ్లుయెన్స్ కానీ ఇబ్బంది కానీ లేదని అధికారికంగా తెలియజేసిన తర్వాత కూడా ప్రజలు కొంచెం భయభ్రాంతులు గురయ్యి అపోహలకు పోయి ఈ కన్జంప్షన్ని మానుకుంటున్నారు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు అని మరొకసారి అందరికీ తెలియజేయడం గురించి మీ సభాముఖంగాను ఇక్కడ మీ పాత్రికేయులందరికీ కూడా అందరు ప్రజలందరికీ కూడా మీరు వాళ్ళకి దృష్టికి తీసుకొచ్చి ఎటువంటి ఇబ్బంది లేని దీన్ని పూర్తిగా ఏదో బ్యాన్ చేసినట్టు ఈ 2-3 నెలలు కూడాను అలాగా కన్జంప్షన్ తగ్గుతూ వస్తుంది. దానివల్ల వ్యాపార రీత్యా కానీ అలాగే పౌల్ట్రీలకు కానీ అందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే దీని మీద డిపెండ్ అయ్యి చాలా కుటుంబాలు వీటి మీద ఆధారపడి జీవిస్తున్న ఈ తరుణంలోని లేనిపోని అపోహలకు పోయి చికెన్ కన్జంప్షన్ని పూర్తిగా మానుకోవడం అంత అవసరమైనది ఏం కాదని మరొకసారి మీ అందరికీ కూడాను అసోసియేషన్ తరపున మేమందరం విన్నవించుకుంటున్నాం. Thank you.